Welcome to our channel. ఈరోజు మనం హోమ్ లోన్ ఈఎంఐతో పాటుగా మంత్లీ కొంత ప్రీపేమెంట్ పే చేసినట్లయితే మన హోమ్ లోన్ని ఎంత త్వరగా క్లియర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం మనం గూగుల్లో హోమ్ లోన్ ప్రీపేమెంట్ క్యాలిక్యులేటర్ అని టైప్ చేయండి. ఇక్కడ హోమ్ లోన్ ఈఎంఐ క్యాలిక్యులేటర్ అని వస్తుంది. నేను దీన్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ మనం డీటెయిల్స్ ఎంటర్ చేయాలండి. మన హోమ్ లోన్ని 30 lakhs కింద నేను తీసుకుంటున్నానండి. అలాగే మీకు నచ్చినటువంటి అమౌంట్ మీరు ఇన్పుట్ చేయొచ్చు. హోమ్ లోన్ మార్జిన్ అనేది నేను ఏం పే చేయట్లేదు కాబట్టి 0 పెట్టేస్తున్నాను. అలాగే ఇక్కడ హోమ్ లోన్ ఇంట్రెస్ట్ రేట్ నేను 9.5 కింద తీసుకుంటున్నాను. లోన్ టర్మ్ 20 years కింద తీసుకుంటున్నానండి. హోమ్ లోన్ ఫీజు అనేది ఏం లేదు, 0 పెట్టేస్తున్నాను. వన్ టైమ్ ఎక్స్పెన్సెస్ 0 పెట్టేస్తున్నాను. అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ అది కూడా 0 పెట్టేస్తున్నాను. హోమ్ లోన్ ఇన్సూరెన్స్ 0 పెట్టేస్తున్నానండి. తర్వాత మెయింటెనెన్స్ ఇది కూడా 0 పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనకి టోటల్ ఈఎంఐ 27,964 అయిందండి. ఇక్కడ మీరు గమనించండి, ఇంట్రెస్ట్ 37,11,345 అయిందండి. అప్పుడు టోటల్ పేమెంట్స్ 67,11,345 అవుతుంది. ఇక్కడ నేను ప్రీ పేమెంట్స్ యాడ్ చేస్తాను చూడండి. ప్రీ పేమెంట్స్ మంత్లీ ఒక 5,000 చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ప్రీ పేమెంట్స్ అది కూడా ఆగస్ట్ 2005 నుంచే నేను స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాను. ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసినట్టయితే ప్రిన్సిపల్ 27,964 ఈఎంఐ ప్లస్ దీనికి ప్రీపేమెంట్ 5,000 టోటల్ 32,964 అయింది. ఇక్కడ చూడండి, ప్రిన్సిపల్ 21,95,000, ప్రీపేమెంట్స్ 8,05,000, ఇంట్రెస్ట్ 23,28,678, టోటల్ 53,28,678. ఇక్కడ కింద మీరు టేబుల్లో గమనించినట్లయితే 20 ఇయర్స్కి హోమ్ లోన్ క్లియర్ అవ్వాలంటే 2045 క్లియర్ అవ్వాల్సినటువంటి మన హోమ్ లోను ఓన్లీ 2039 జనవరికే క్లియర్ అయిపోతుందండి. అంటే ఆల్మోస్ట్ మనకి 6 ఇయర్స్ ముందే హోమ్ లోన్ అనేది క్లియర్ అయిపోతుంది మనకి. దీని ద్వారా ఇక్కడ 37 lakhs interest వచ్చిందండి ఇందాక. దీని ద్వారా మనం 14 lakhs interest రూపంలో సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. అలాగే మీకు నచ్చినటువంటి నెంబర్స్ని మీరు ఇక్కడ ఇన్పుట్ చేసుకుని మీరు కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి ఈ క్యాలిక్యులేటర్ ద్వారా. ఇక్కడ మనం మంత్లీ 5,000 రూపీస్ కాకుండా ఇయర్లీ వన్స్ మీ ఇష్టం వచ్చిన అమౌంట్ 30,000 25,000 మీరు అట్లా పెట్టి ఇన్పుట్ చేసుకుని చేయొచ్చు. ఒకవేళ నేను 30,000 కనుక ఇయర్లీ వన్స్ పేమెంట్ చేస్తూ 20 ఇయర్స్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఇంట్రెస్ట్ రూపంలో కూడా ఒక 10 lakhs rupees అనేది సేవ్ అవుతుంది. అప్పుడు ఇక్కడ కింద టేబుల్లో 2041కి అంటే మనకి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ బిఫోర్గానే హోమ్ లోన్ అనేది క్లియర్ అవుతుంది. 16 ఇయర్స్కి హోమ్ లోన్ అనేది క్లియర్ అవుతుందండి. చూసారు, ఈ క్యాలిక్యులేటర్ వల్ల మనం హోమ్ లోన్ ఎంత త్వరగా క్లియర్ చేసుకోవచ్చు అనేది మనం చూసాము. అలాగే మీకు నచ్చినటువంటి నెంబర్స్ మీరు కూడా ఇన్పుట్ చేసి మీరు హోమ్ లోన్ ఎలా తొందరగా క్లియర్ చేసుకోవచ్చో చూడొచ్చండి. వీడియో ఎలా ఉంది, నచ్చితే కనుక వెంటనే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ఇన్ఫర్మేటివ్ని షేర్ చేయండి అండి. Thanks for watching.